మా రామ్ అయితే ఎప్పుడు తిందామని చూస్తున్నాడు. నాకి నాకి స్పూన్ తొందరగా. మెల్లగా మెల్లగా, 500 కోసం ఆగమాగం చేయ. నాని 2 ప్లేట్లు తెమ్మంటే గిన్ని అన్నం ఎందుకు తెచ్చినవే?
రెండు ప్లేట్లు ఎడ సరిపోతాయి చెప్పు మనకు? అందరం ఉన్నాం కాబట్టి, అందరం కలిసి తింటాం కాబట్టి అందరికీ సరిపోయేటట్టు తెచ్చిన.
Hello guys, welcome back to our channel Gayathri wife of Anil. మా భారతి వాళ్ళు కూడా వచ్చిర్రు కాబట్టి నాకైతే ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియా వదిన అది?
గిన్ని ఆనం పానీపూరీలు తెచ్చిండు భారతి, ఆగాగు. గిన్ని ఆనం పానీపూరీలు తెచ్చిండు భారతి, ఆగాగు. ఏదో ఒక ఛాలెంజ్ చేయొచ్చు కదా మనము, అది కూడా పానీపూరి ఛాలెంజ్.
చేద్దాం చేద్దాం.
అదే సెకండ్స్ పెట్టుకొని ఎవరు ఫస్ట్ తింటారో మంచిగా అందరికి ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది, మంచిగా చేసేద్దాం. వాళ్ళకి 500 గిఫ్ట్, వాళ్ళకి 500 గిఫ్ట్. భారతి నువ్వు ఫస్ట్ గెలుస్తావా సెకండ్ వస్తావా?
నేను ఫస్ట్ వస్తా, 500 నేను తీసుకుంటా.
వాయమ్మో, మా భారతి ముందే చెప్పబట్టే 500 తీసుకుంటా అని చెప్పేసి. నేనే తింటానో తిననో ఫ్రెండ్స్, నాకు పానీపూరి అంటే అంత ఇష్టం ఉండదు. ఫ్రెండ్స్ నాకు పానీపూరి అంటే అంత ఇష్టం ఉండదు.
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వు తింటావా రిషి? పానీపూరి తింటావా?
నీకు ఇవ్వము, నువ్వు అస్సలు ఏం మాట్లాడతలేవు, ఏం చేస్తలేవు, వెళ్ళిపో. మాట్లాడు మరి, ఏదన్నా మాట్లాడు. తింటావా పానీపూరి?
తింటావా?
తింటావా పానీపూరి రిషి?
నోటితో చెప్పు.
మా రిషి ఏం మాట్లాడట్లేదు, అలిగిండు చాలా ఈరోజు తినకుండా. ఎవరెవరం ఛాలెంజ్ చేస్తున్నాం భారతి?
నువ్వు, నేను, అన్నయ్య, రాము, నలుగురం.
రాము నువ్వు తింటావా? అసలు ఫస్ట్ తింటావా? భారతికే ఫస్ట్ అంట. నాకు బెదురుబట్టి మాట్లాడలే మాను. తీసుకమ్మా, నీ కొడుకు తెచ్చిస్తుండు. పోయం చెప్పు అక్కడ, పోయం. జానీ జానీ చెప్పు, జానీ జానీ చెప్పు. మామ నీకు చాక్లెట్ ఇప్పిస్తాడు. రిషి చెప్పు, జానీ జానీ చెప్పు.
సో గైస్, అమ్ములు అయితే పానీపూరి ఛాలెంజ్ చేద్దామని చెప్పింది కాబట్టి అన్ని సపరేట్ సపరేట్ చేసేసింది. అండ్ పిల్లుగాడు చూడు అస్సలు మాట్లాడతలేడు.
ఫ్రెండ్స్ ఈడ మొత్తం మిరపకాయలు పడ్డది, అందుకోసం తుడుస్తున్నా.
మా అమ్ములు అయితే ఎప్పుడు తూడడానికైనా సరిపోతుంది. కానీ మా రిషి గారు చూడు తిన్నికి తొందరగా కూర్చున్నాడు, అసలు ఏం మాట్లాడట్లే. మాట్లాడతావా రిషి? మాట్లాడతావా? పానీపూరి తింటావా? పానీపూరి తింటావా? తింటావా? ఎన్ని తింటావు చెప్పు? ఎన్ని తింటావు? మూడేనా? ఎక్కువ తిన్నావా? మాట్లాడాడు, సిగ్గుపడుతున్నాడు. అమ్ములు చూడండి ఎన్ని గానం పారిపోయి పెట్టుకున్నారో, ఎన్ని గానం పారిపోయి పెట్టుకున్నారో. ఈమె అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒక్కొక్క ప్లేట్లో 15 15 పెట్టినాం. ఎవరు 30 సెకండ్లో ఎవరివి ఫస్ట్ కంప్లీట్ అయితే వాళ్ళకి
అసలు తినరు 30 సెకండ్లు, 45 సెకండ్స్.
అయితే 1 మినిట్, 1 మినిట్లో ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళకు 500 అనమాట. అందుకోసమే ఛాలెంజ్ అయితే చేసాం. నేనైతే ఓడిపోతా ఖచ్చితంగా చెప్తున్నా. సరేనా స్టార్ట్ చేసేద్దాం, సరేనా స్టార్ట్ చేసేద్దాం.
సో గైస్, అమ్ములు పానీపూరి ఛాలెంజ్ చేసింది. ఇందులో మేము 4 మెంబర్స్ ఉన్నాం. విన్ అయ్యేటోళ్ళకు అంటే 40 సెకండ్స్లో ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకైతే ఈ 500 ఇస్తుందంట. చూద్దాం ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో. నాకైతే ఈ 500 చాలా అవసరం కాబట్టి ఇవన్నీ ఒకటేసారి తినేస్తాను.
40 సెకండ్స్ కాదు, ఆయన చెప్పింది రాంగ్. 1 minute.
1 మినిటా?
1 minute.
So 1 minute అంట, నాకైతే తెలియదు కాబట్టి ఫస్ట్ 40 సెకండ్ చెప్పింది, తర్వాత 1 మినిట్ అని చెప్తుంది, ఎందుకంటే తొందరగా తినేస్తుందేమోనని. సో 1 మినిట్లో 15 పానీపూరీలు తినాలి. విన్ అయితే 1500, విన్ అయితే 1500 కాదు, విన్ అయితే 500. సో గైస్, విన్ అయితే 500 అంట. ఈ 500 కోసమన్నా చూడు ఇప్పుడు అన్ని తినేస్తాను. ఈ 500 కోసమన్నా చూడు ఇప్పుడు అన్ని తినేస్తాను.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండుకేసినట్టు.
మా రామ్ అయితే ఎప్పుడు తిందామని చూస్తున్నాడు. మా రామ్ అయితే ఎప్పుడు తిందామని చూస్తున్నాడు.
బొడిగె బొడిగె రాళ్ళల్ల దేవుడున్నాడో పిలగ దేవుడున్నాడో.
ఫ్రెండ్స్, మా రామ్ అగో ముందుకు ముందే అగో ఎప్పుడు తిందాం, ఎప్పుడు 500 తీసుకుందాం అని అగో ముందుకు ముందే స్టార్ట్ చేస్తుండు ఫ్రెండ్స్. ఈ స్పూన్ కూడా దొరుకుతుందా లేదా ఇప్పుడు?
1 2 3 Go start. ఎవరు తింటారో వాళ్ళు.
వామ్మో, నాకి నాకి స్పూన్ తొందరకి, నాకి నాకి స్పూన్ తొందరకి.
మా బావలుండారయ్యో.
రిషి నువ్వు కూడా స్టార్ట్ చేయి రిషి. 1 మినిట్లో 5 పానీపూరి ఫినిష్.
వామ్మో, మా రాముది ఒకటి అయిపోయింది ఫ్రెండ్స్.
ఘాటు ఉంది ఇది.
టైం అయిపోతుంది. ఈ స్పూన్ కూడా దొరకట్లేదు ఫ్రెండ్స్ అసలు.
అంతంతగా తింటున్నాను, తక్కువ తిను.
నువ్వు ముందు తిను. రాము మాటలు లేవా? ఓన్లీ తినడమేనా ఇప్పుడు?
ఫస్ట్ నేను గెలిచాలి కదా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను చెప్పినా కదా నేనే ఓడిపోతాను, అందుకే నేను మాట్లాడుతా జస్ట్ ఇక.
నాకు తెలుగు రాదు.
నువ్వు ఎన్ని అయిపోయింది భారతి? 3. నా 2. రాము నీవే
అది 10.
10. తీసి నీవే ఎన్ని అయిపోయినాయి?
Okay okay sir, okay sir.
మా నాన్న అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇంకా నా 5-6 ఉన్నాయి.
మెల్లగా మెల్లగా,
మెల్లగా మెల్లగా 500 కోసం ఆగమాగం చేయ. మెల్లగా మెల్లగా 500 కోసం ఆగమాగం చేయ. ఆగు జర మెల్లగా తిను.
నిజంగా ఘాటు వచ్చినట్టుంది. వాటర్ వచ్చేయి రాము, వచ్చేయి.
పెద్ద యాక్టరే, పెద్ద యాక్టరే. చాలా బాగుంది పానీపూరి అయితే, మస్తు టేస్ట్ ఉంది. నాకు తిననీకే రాదు ఫ్రెండ్స్ ఈ పానీపూరి, అందుకే తినను నేను.
సో గైస్, టైం ఎప్పుడు అయిపోయింది, ఇంకా తింటున్నారు, మెల్లమెల్లగా తింటున్నారు వీళ్ళు.
స్టాప్ స్టాప్. ఎవరివి ఎంత తక్కువ ఉంటే వాళ్ళే విన్.
ఇప్పుడు ఎవరు తక్కువ ఉంటే వాళ్ళే విన్ను.
ఒకసారి చెక్ చేసుకుందాం, ఓకేనా? మళ్ళీ స్టార్ట్ చేస్తాం తినడము. ఇప్పుడైతే వివాహ భోజనంబు వింతైన వంటకంబు, వివాహ భోజనంబు వింతైన వంటకంబు,
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
ఆహాహా నాకే ముందు. ఫ్రెండ్స్ కడుపు అయితే టైట్ అయిపోయింది 15 పానీపూరీలకు
మా భారతికి అయితే ఏం కాదు, ఎన్ని తిన్నా మంచిగా తింటారు పానీపూరి అంటే.
అయిపోయింది ఫ్రెండ్స్ ఛాలెంజ్ అయితే. లాస్ట్కు ఎవరు విన్నర్ అయ్యిండ్రు? లేదు, ఫస్ట్ రాము విన్ అయిండు.
రాము
ఆయనకే 500 పోలే, కానీ జేబులో తీసుకొని ఆయన పెట్టుకున్నాడు, కానీ జేబులో తీసుకొని ఆయన పెట్టుకున్నాడు. ఆయనకి ఇచ్చేసే అన్యాయానికి ఫస్ట్ బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే, బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే
అన్యాయం.
నాకు అర్థం కాలేదు సార్.
మా నాని మాత్రమే.
కాదు, ఫస్ట్ ఎవరు తిన్నదే ముఖ్యం. ఎవరు తిన్నది వాళ్ళ ప్లేట్లు ఎంత ఉండే.
లేదు, మా ఛాలెంజ్ ప్రకారం 1 మినిట్లో ఎవరు ఎన్ని తింటారా అని చెప్పేసి తానే అయిపోయినాయి ఆడ.
కానీ ఆ ఛాలెంజ్ ఏమో సక్సెస్ఫుల్ కాలేదు, ఎందుకంటే 2 నిమిషాల కింద ఎవరు తినలేరు కాబట్టి challenge cancel, challenge cancel.
No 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 no, ఆయననే 500 ఇవ్వాలి. కానీ అన్యాయం చేస్తాడు ఈయన, ప్రతి ఒక్కరికి అన్యాయమే చేస్తాడు.
సరే అయితే నువ్వే ఇచ్చేయండి చేతి మీద.
రైట్ హ్యాండ్ అయిపోతున్నా.
సేపు కాదు లేదు.
నిజంగానే ఇస్తున్నా, నిజంగానే ఇస్తున్నా, నిజంగా ఏ మళ్ళీ తీసుకొస్తారు.
అయిపోయింది గేమ్. ఇంకా మీకు
సో గాయస్ వీడియో అయితే ఇలా అయిపోయింది. మా పిల్లగాడు తర్వాత దుమ్ము లేపుతున్నాడు. చూడండి, మాకన్నా మా పిల్లగాడు డేంజర్ ఉంది. సో గాయస్
కానీ మాట్లాడతలేడు అసలు, ఒక్క మాట మాట్లాడతలేడు.
పిల్లు మాట్లాడతావా? తింటావా? తింటావా? మాట్లాడతావా? తింటావా? చలో స్టార్ట్.
తిను.
నువ్వు తినాలి తొందర తొందరగా పట్టు.
తినిపించు చెప్పు.
సో మా అమ్ములు అవతారం చూడు, కింద మొత్తం చల్లింది. ఈ బర్రె పెండని మాత్రం గట్టిగా తిన్నది.
అదంతా చల్లింది నువ్వే.
అదే కదా, తను తలతా నావినే చెప్తాడు. ఏం చేస్తున్నావు పిల్లు?
పిల్లు వీడియో నచ్చిందా నీకు? వీడియో నచ్చిందా? సూపరా?
చెప్పు ఇలా సూపర్ అని చెప్పు.
సూపర్ సూపర్.
సూపర్ గాయ.
మరి చేతేం చేస్తున్నావు?
వీడియో నచ్చినట్లయితే చెప్పు, చెప్పు భారతి. వీడియో నచ్చినట్లయితే
వీడియో నచ్చితే చెప్పు.
చెప్పు, చెప్పు.
చెప్పు.
అంటే ఓసారి, కో అంటే ఓసారి, చాటుమాటుగా సై అంటే ఓసారి.
సో గైస్ మా పానీపూరి ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయింది. ఎవరు మంచిగా తిన్నారో మీరైతే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మా భారతి మాట్లాడుతుంది. కొత్త యూట్యూబ్ ఛానల్ కదా, ఏం మాట్లాడుతుందో విందాం. కొత్త యూట్యూబ్ ఛానల్ కదా, ఏం మాట్లాడుతుందో విందాం.
సిగ్గుపడుతుంది ఫస్ట్ ఆమె.
రెడీ.
చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా అన్నయ్య వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏమో ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము. ఫ్యామిలీ కంటెంట్తో మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బెల్లు కొట్టండి, బెల్లు కొట్టండి.
బొడిగ బొడిగే అర్రర్రే బొడిగ బొడిగే అబ్బబ్బా బొడిగ.
మా అన్నయ్య అయితే చాలా చీటింగ్ చేశాడు వీడియోలో, 500 తీసుకున్నాడు మెల్లగా.
అవును, ఈయన మొత్తం ఆగం ఫ్రెండ్స్, పెద్ద ఆగం ఈయన అయితే. మా రిషిని వీడియో తీసినప్పటి నుంచి చెప్తున్నా, మాట్లాడతావా మాట్లాడతావా, ఏం లేదు. ఎన్ని తిన్నావంటే ఇట్లా, ఏం చేస్తావంటే ఇట్లా, అన్ని ఇట్లానే యాక్టింగ్ కానీ మాటలు లేవు.
ఇంట్లో మాట్లాడతాడు ఫ్రెండ్స్ వాడు, కెమెరా ముందు మాట్లాడు, సిగ్గెక్కువ.
అందరు చెప్పాలి.
ఈమెలాగా.
వీడియో
వీడియో నచ్చితే లైక్
వీడియో నచ్చితే లైక్
నచ్చితే లైక్
చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.